నమస్తే పెద్దయినా, మీ పేరు ఏం పేరు?
నమస్తే సార్. వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర. ఏం చేస్తుంటారు పెద్దయినా?
నేను కూలి కష్టం సార్.
ఓకే, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి అదేవిధంగా ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా నాగరాజు గారు టీడీపీ నుంచి ఉన్నారు, అవతల వైసీపీ నుంచి బివై రామయ్య గారు ఉన్నారు. ఏది వస్తే బాగుంది అనుకుంటున్నారు మీరు?
మాకి సార్, మాకి నారాజన్న మా ఊరు. ఇంకోటి ఇంతకుముందు ఎవరు చచ్చిపోయినా, ఎవరు ఆడపిల్ల పెళ్ళైనా ఇంతకుముందు చెప్పినాడు, ఎవరు చచ్చిపోయినా ఒక ఐదు వేలు, ఎవరికి పెళ్ళైనా ఒక పదివేలు సాయం చేస్తున్నాడు. మొన్న ఎంపీలా ఒక దాంట్లో పోయినాడు. ఒక దాంట్లో పోతే ఇదే బీద వరకు కాదు, రాత్రి రాత్రి నిద్రపోకుండా మేలుకొని ఎంపీ కోటమే మనకు రైతులకు కూడా చేసేది. ఎంపీలకు పోతేనే ఈ బీద వరకు మన ఊరు వరకే, మన ఊరు వరకు ఐదు వేలు ఇస్తాం, పదివేలు ఇస్తాం. ఎంపీకి పోతేనే రైతుల కష్టం, నీళ్ళ సాగరమేమి, నీళ్ళ చేసడమేమి, రైతులు ఏమి ఇబ్బంది పడతారు. రైతైనా ఓ రైతు, రైతు బిడ్డ, చదువుకున్న బిడ్డ, ఇట్లాంటి సరిపోవు, ఎంత సంపాదన లాభం లేదు. రైతులు బాగుపడాలా, నేను రైతు బిడ్డని, రైతులు బాగుపడినాను. దీనికి రాత్రి రాత్రే నెరవేర్చుకొని ఎంపీకి ఇచ్చినాడు చంద్రబాబు. నాయనా నీ అంత మంచోళ్ళు లేడు, ఎంపీపీకే ఒక దాంట్లో పోయినావు, నీ అంత సంపాదించుకునే కాదు అని మా మా పెద్ద సారు మా చిన్న సార్కి ఇచ్చినా సార్.
ఓకే, ఇప్పుడు అలాగే చూసుకుంటే ఆయన మీరు దగ్గరుండి మీ ఊరే అంటున్నారు నాగరాజు గారిది. వ్యక్తిగతంగా ఆయన ఎలాంటి వారు? ఇప్పుడు ఎంపీగా గెలిచిన తర్వాత కూడా ఆయన అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేస్తారని మీరు అనుకుంటున్నారా?
మాకు సార్, మాకే కాదు, గూడూరు, ఆదోని, కర్నూలు మేము పోతున్నది, పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆలూరు, అది మంత్రాలయం కానుండిగా సారు మీరు వస్తే మాకు బాటది, మీరు వస్తే బాటది. ఇంతవరకు ఎవరు చూడలేమని, రోడ్లు లేవు, నీళ్ళు లేవు, మా గుర్రెల అని చెప్పినాడు చంద్రబాబు కూడా చెప్పినాడు అది. సార్ మాకి గుర్రెల కాలువ, మా రైతులకి పండించుకునే లేవంటే కొడుమూరు గూడూరులో గూడూరు చెప్పినాడు, నేను ఖచ్చితంగా చేస్తున్నాడు. నేను రైతు బిడ్డ కాబట్టి పొలాలకి రైతుకి సాగునీరు, నీటి నీరు, ప్రతింటికి కుళాయి అని ఈయన తన్ అదే సంపాదించుకునే కాదు, నాకు పేరు రావాలని తనలాడుతున్నాం. అందుకనే చంద్రబాబు నాయుడు గారు సార్ గారు కూడా ఈయన మంచి వ్యక్తి, గుణం వ్యక్తి, చదువుకునే వ్యక్తి అని టికెట్ ఇచ్చినాడు. మేము సాధిస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం.
నీరు కానీ సాగునీరు కానీ కర్నూలుకి అంత మొత్తం మీద చుట్టుపక్కల గ్రామాలు కానీ కర్నూలు పట్టణంలో కానీ మొత్తం ఇబ్బందిగా ఉంది అంటున్నారు. మరి ఈయన గెలిచిన తర్వాత అన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు కానీ వాటర్ కానివ్వండి, అన్ని ఫెసిలిటీ మొత్తం సౌకర్యాలు కానీ చేస్తారని మీరు నమ్ముతున్నారా గట్టిగా?
మొన్న చంద్రబాబు చెప్పినాడు గూడూరులో, టీవీలో చూసినారు మీరు కూడా. చంద్రబాబు ఏమన్నాడు, సార్ మా కర్నూలు పరిస్థితి చాలా బాగాలేదు, మాది గు గుండేవులా అని చెప్పినాడు. డాములు చెప్తే ఖచ్చితంగా చేస్తున్నాడు. లోకేష్ సార్ చెప్పినాడు, చంద్రబాబు సార్ చెప్పినాడు, దానికి తిరిగేలేదు. మేము మా ఎంత నష్టమైనా మా నారాజు సార్ ఖచ్చితంగా చేసి సాధిస్తాడు. చేసి సాధించి మళ్ళీ ఇరవై ఐదు వేల వరకు నారాజు సారే ఉంటాడు,
ఖచ్చితంగా గట్టిగా ఆయన అనుకున్న పనులు కానీ ఏదైనా మొత్తం మీద సాధిస్తారని.
ఖచ్చితంగా చేస్తాడు.
ఓకే ఓకే.